1:1 ఎవరైతే ఎంపికయ్యారో వారికి మామూలుగా రేపు అంటే ఫోటో, పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకోవాలి. తీసుకొని కలెక్టరేట్కి రావాలన్నట్టు మామూలుగా కాల్ వచ్చినట్టు మనకు సంతోష్ మిత్రులు ఖమ్మంకి వెళ్ళి ఇప్పుడే కాల్ చేశారు. మీరు ఇట్లా 1:1 సెలెక్ట్ అయ్యారు అంటే వారికి ఆ జిల్లాలో కూడా రేపు మార్నింగ్ కలెక్టరేట్కి 6 వరకు రమ్మన్నట్టు వారు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you Santosh, I wish you all the success అండి. మీరు మంచి విజయం సాధించినందుకు. సో జాగ్రత్తగా వెళ్ళిరండి. అందుకోసమే కాల్ చేస్తున్నాను. ఈ యొక్క వీడియో లోపల సమాచారాన్ని అందివ్వడం కోసం ఈ యొక్క వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో మిత్రులందరికీ విజ్ఞప్తి, ఆల్రెడీ వేరే మామూలు మన వాళ్ళు కూడా తెలియజేస్తున్నారు. ఏంది అంటే ఆల్రెడీ జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో పూట ముఖ్యంగా ఏంటంటే దీనికి ఆమోదం తెలపడం జరుగుతుంది. తెలిపిన తర్వాత వెంటనే మనకి ఏమవుతుందంటే ఇక్కడ చూడండి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్. సో 2024 DSC latest updates అని అంటే DSC ప్రక్రియ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. జిల్లా కలెక్టర్ల ఆమోదం రాగానే మధ్యాహ్నం నుండి సాయంత్రం 5 గంటల లోపు DSC final జాబితాలు అన్ని జిల్లాల DO వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. అభ్యర్థులు ఎల్బీ స్టేడియం తీసుకెళ్లడానికి పూర్తి ఏర్పాట్లు జరుగుతున్నాయి. 1:1 సెలెక్ట్ అయిన అభ్యర్థులకు Phone calls ద్వారా ఎక్కడికి రావాలి, ఏమి ఇన్ఫర్మేషన్ అనేది ఇన్ఫర్మేషన్ అందిస్తారు. సరే, ఏదైనా కూడా దయచేసి ఎవరైతే 1:1 సెలెక్ట్ అయిన అభ్యర్థులకు Phone calls అయితే వస్తున్నాయి. ఇంతకుముందు మనకు మిత్రులు ఫోన్ చేసినట్టు సంతోష్ ఇంతకుముందే చెప్పాను. వారు ఆల్రెడీ మెసేజ్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో thank you Santosh, మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి. సో 1:1 సెలెక్ట్ క్యాండిడేట్కి కాల్స్ చేస్తున్నారు సార్. Thank you Santosh.